అందరికీ నమస్కారం అండి. ఈరోజు తోగులంక గ్రామం దొండపాటి కనకరామకృష్ణ అనే ఆయనకి రెండు కిడ్నీలు కూడా పాడైపోవడం జరిగిందండి. ఇప్పుడు వరకు కూడా 5 లక్షల వరకు ఖర్చు పెట్టడం జరిగింది. వీరికి ఆర్థిక స్తోమత లేక హాస్పిటల్ నుంచి ఇంటికి తీసుకొచ్చేసి డయాలసిస్ చేయించడానికి తీసుకెళ్ళడం జరుగుతుందండి. వీరికి చిన్న బాబు కూడా ఉన్నాడు. మరి వీళ్ళ ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉండడం చేత ఈరోజు అక్షయ సేవా సంస్థని ఆర్థిక సహాయం కోరగా 14,000 రూపాయలు వీరికి ఇవ్వడం జరిగిందండి. అలాగే ఇంకా ఎవరైనా దాతలు స్పందించి వీరికి హెల్ప్ చేస్తారని కోరుకుంటూ, దీనికి చెప్పిన వెంటనే స్పందించి మరి వీరికి 14,000 రూపాయలు ఈరోజు మా అక్షయ సేవా సంస్థ నుంచి ఇవ్వడం జరుగుతుందండి. అక్షయ సేవా సంస్థ సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ఇట్లు మీ అక్షయ సేవా సంస్థ రావులపాలెం.